మనకు రైల్వే రిక్రూట్మెంట్లో 32,000 జాబ్స్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో చూద్దాం. ఇది 10th క్వాలిఫికేషన్తో అయితే ఉంటుంది. దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఇప్పుడు చూద్దాం. కేంద్ర ప్రభుత్వం ఉద్యోగాల కోసం ఎదురు చూసే వాళ్ళ కోసం అయితే రైల్వే శాఖ నుండి ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. భారత రైల్వే మంత్రిత్వ శాఖ రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు RRB దేశవ్యాప్తంగా అన్ని రైల్వే జోన్లలో 32,438 గ్రూప్ డి ఖాళీలను భర్తీ చేయడానికి వాళ్ళు నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. దీనికి సంబంధించిన షార్ట్ నోటిఫికేషన్ ఇప్పుడు కొద్ది రోజుల ముందు విడుదలైంది. ఇందులో ఖాళీగా ఉన్న పోస్టుల గురించి మనం ఒకసారి చూస్తే Pointsman, Assistant Track Maintainer, Assistant, Assistant Loco Shed, Assistant Operations పోస్టులు ఖాళీగా ఉన్నాయి. దీనికి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసి 10వ తరగతి చదివి ఉండాలి. ఐటిఐ చదివి జూలై 1, 2025 నాటికి 18 నుండి 36 సంవత్సరాల మధ్య ఉన్న అభ్యర్థులు ఎవరైనా సరే పోస్టులకు అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకోవడానికి ఆన్లైన్లో అయితే మనం అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకోవడానికి 2025 జనవరి 23వ తేదీ నుంచి ప్రారంభమవుతుంది. ఫిబ్రవరి 22వ తేదీన ఇది ఎండ్ అవుతుంది. సౌత్ సర్కిల్ రైల్వే అంటే దక్షిణ మధ్య రైల్వేలో 1642 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఇక దీనికి అప్లై చేసుకోవడానికి ఆన్లైన్లో ఫీజు అయితే పే చేయాల్సి ఉంటుంది. అది ఎంత ఉంటుందో ఇప్పుడు చూద్దాము. ఆన్లైన్ విధానంలో మాత్రమే దీన్ని అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. జనరల్, ఓబీసీ అభ్యర్థులు మాత్రం 500 రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది అప్లై చేసుకోవడానికి. SC, ST, EBC, female, transgender ఇలాంటి వాళ్లకు 250 రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది మనకు అప్లికేషన్ ఫీజు కోసం. కంప్యూటర్ ఆధారిత పరీక్ష అంటే మనకు వాళ్ళు కంప్యూటర్ బేస్గానే ఎగ్జామ్ అయితే నిర్వహించడం జరుగుతుంది. తర్వాత ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ అయితే ఉంటుంది. తర్వాత Document Verification, మెడికల్ ఎగ్జామినేషన్ల ఆధారంగా అభ్యర్థులను ఎంపిక చేస్తారు. తర్వాత ఉద్యోగాలకు ఎంపికైన వారికి మొత్తం అంటే స్టార్టింగ్ వచ్చేసి మనకు 18,000 రూపాయలు అయితే ఉంటుంది. తర్వాత ఇది కేవలం ప్రాథమిక వేతనం మాత్రమే, అంటే స్టార్టింగ్ శాలరీ మాత్రమే. వీటితో పాటు ఇతర అలవెన్సీలు కూడా ఉంటాయి. కంప్యూటర్ ఆధారిత పరీక్షలో మొత్తం 100 మార్కులు అయితే ఉంటాయి. మనకు కంప్యూటర్లో వాళ్ళు ఎగ్జామ్ పెట్టే దాంట్లో మనకు 100 మార్కులకైతే పేపర్ ఉంటుంది. ఒక్కో ప్రశ్నకు ఒక్కో మార్క్ అయితే ఉంటుంది. మొత్తం 100 మార్కులు ఉంటాయి. జనరల్ ఇంటెలిజెన్స్ మరియు రీజనింగ్ విభాగం నుంచి 30 ప్రశ్నలు అయితే వస్తాయి. తర్వాత జనరల్ సైన్స్ మనకు మ్యాథ్స్ విభాగాల నుంచి 25 ప్రశ్నలు అయితే వస్తాయి. జనరల్ అవేర్నెస్ మరియు కరెంట్ అఫైర్స్ నుంచి అయితే 20 ప్రశ్నలు వస్తాయి. మొత్తం 90 నిమిషాల్లో పరీక్ష పూర్తి చేయాల్సి ఉంటుంది. ప్రతి తప్పు సమాధానానికి 1/3వ వంతు మార్కులు అయితే నెగటివ్ మార్కులు అయితే ఉంటాయి. దీనికి సంబంధించి మీకు ఇంకా ఏమైనా అడిషనల్ ఇన్ఫర్మేషన్ కావాలంటే నేను దీనికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ అయితే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను. అక్కడ క్లిక్ చేసి మీరు చూసుకోవచ్చు. మీకు ఇంకా ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలి అని అనుకుంటే.
దీనికి సంబంధించిన అప్లికేషన్ లింక్, అంటే మీరు అప్లై చేయడానికి లింక్ కావాలంటే కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. అది అప్లికేషన్ లింక్ వాళ్ళు ఎప్పుడైతే అప్లై చేయడానికి అవైలబుల్గా ఉంటుందో అప్పుడు నేను డిస్క్రిప్షన్లో లింక్ యాడ్ చేయడం జరుగుతుంది. మీరు అప్పటి వరకు వీడియోని సేవ్ అయినా చేసుకొని పెట్టుకోండి, ప్లేలిస్ట్లో అయినా యాడ్ చేసుకొని పెట్టుకోండి. అప్పుడైతే నేను లింక్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. దీనికి అప్లై చేయడానికి మనకు లింక్ అయితే జనవరి 23 నుంచి అవైలబుల్ ఉంటుంది. నేను జనవరి 23వ తేదీన లింక్ అయితే యాడ్ చేస్తాను. లింక్ అవసరం లేకుండా కూడా మీరు డైరెక్ట్గా అఫీషియల్ వెబ్సైట్ లేకైతే RRBC website లేకైతే వెళ్ళి మీరు అప్లై చేసుకోవచ్చు. అవసరం లేదు అనుకునే వాళ్ళు డైరెక్ట్గా వెళ్ళి అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళి అప్లై చేసుకోండి.